ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో కుంభరాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. కుంభరాశి వారికి కెరియర్ పరముగా ఈ నెలలో కొంత హెచ్చు తగ్గువులు ఉంటాయి. మీరు అనుకున్నది ఒకటైతే వచ్చే ఫలితం ఒక విధంగా ఉంటుంది. యాజ్ యూజువల్ శని ప్రభావం అనే మనం అనుకుందాం. శనికి మీరు అనేక జపాలు చేయించారు, అనేక దాన ధర్మాలు చేశారు, కానీ శనిని ఇష్టపడట్లేదు. ఇక్కడ ఇంత కష్టం అనుభవించే కుంభరాశి జాతకులు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. శనిని ఒక మంచి భగవంతుళ్లాగా ఇష్టపడండి. ఆయన, నేను చెప్తున్నాను కుంభరాశి వారికి, జన్మస్థానములో ఉన్నాడు, ఎక్కువ కష్టం ఇవ్వట్లేదు. అనుభవం ఇచ్చినా అయ్యో తన ఇంట్లో తానున్నాడు కాబట్టి కంఫర్ట్గానే ఉన్నాడు. కానీ ఆయనని ఇష్టపడిన వాళ్ళని నెత్తి మీద పెట్టుకుంటున్నాడు. ఆయనని కొంత హేళనగా మాట్లాడిన వాళ్ళని, శని అయ్యో నా నెత్తి మీద శని ఉందండి అనే వాళ్ళని, శనిని భగవంతుడిలా చూడని వాళ్ళని అనేక కష్టాలు పెడుతున్నాడు. నేను ఎంతోమంది జాతకాలలో నేను పరీక్షించాను. శనిని ఒక భగవంతుడిలాగా చూడండి, సత్ఫలితాలని పొందుతారు. కొంత హెచ్చు తగ్గువులు ఉన్నప్పటికీ సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటంలో మాత్రం బుద్ధి చాలా వేగంగా వెళుతుంది. మీకు చాలా మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ఎవ్వరి మాట వినరు. మీరు పట్టిన కుందేలికి మూడే చెవులు, ఇదే మాట చెప్తూ ఉంటారు. మీకు అపారమైనటువంటి ఒక నమ్మకం కలుగుతుంది, నేను చెయ్యగలను అని. చెయ్యలేవు అని అన్నవాడు కూడా చప్పట్లు కొట్టే విధముగా మీరు పనిని చేస్తారు. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కుంభరాశిలో ఉన్నటువంటి వారు కొంత కెరియర్ పరముగా ఇబ్బంది పడుతున్నారు. మీకు కూడా స్థిరమైనటువంటి కారకులు వస్తారు. ఓపికతో ఉండండి. ఆరోగ్యాన్ని మీద శ్రద్ధ పెట్టండి. సకాలములో భోజనం చెయ్యండి.
తెలుసో తెలియకో పేగుకు సంబంధించినటువంటి వ్యాధి లోపల పెరుగుతూ ఉంటుంది. ఒకే సమయంలో ఉధృత అయ్యింది అంటే తట్టుకోలేరు. కాబట్టి వ్యాయామం చేయండి, దేవాలయాలకు వెళ్ళి ప్రదక్షిణ చెయ్యండి, పూజలు చేయక్కర్లా. హనుమత్ దర్శనం సత్ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా చదవండి. అలాగే విద్యార్థులు మీ యొక్క విద్య విషయంలో కొంచెం కోపం తగ్గించుకోవాలి. అనుభవజ్ఞులు చెప్పినటువంటి మాటను వినాలి. అదేంటండి, కుంభరాశి జాతకులు ఏ పనినైనా షార్ప్గా చేస్తారన్నారు, విద్యార్థులకు ఒకటి ఉంటుందా, వివాహమైనటువంటి వాడికి ఒకటి ఉంటుందా, వ్యాపారవేత్తకు ఒకటి ఉంటుందా అంటే ఎవడి బుద్ధికి తగ్గ జాతకం వాడికి ఉంటుంది. విద్యార్థి తల్లిదండ్రుల మీదో గురువుల మీదో ఆధారపడి తన జీవనాన్ని ఇంకా వేదిక మీదకి తేలేదు, తేవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ సమయంలో తప్పనిసరిగా తల్లిదండ్రుల మాట కానీ, గురువు మాట కానీ, పెద్దల మాట కానీ పిల్లలు వినాలి. అలా వినట్లేదు అంటే గనక వాడికి సరైనటువంటి జీవనాన్ని పరమాత్మ ఇవ్వలేడు. అలా గనక మీరు ఇప్పుడు వింటే భవిష్యత్తులో మీరు ఏ తప్పు చేయరు. ఎందుకంటే ఒకటే ఉదాహరణ, మన తల్లో మన తండ్రో మనకి ప్రమాదం జరగాలని కోరుకోరు. అలాగే పెద్దవాళ్ళ జాతకానికి వెళితే వాళ్ళు పరమాత్మను విశ్వసించినట్లయితే ఆ పరమాత్మ వాళ్ళకు అన్యాయం చేయడు. మీ తల్లిదండ్రులు మీకు చేయరు, జగన్నాయకుడు ఆ పరమశివుడు గౌరీ అమ్మవారు మనకి అన్యాయం చేయరు. ఇది మనం నమ్మితే పిల్లలు అది నమ్ముతారు. కాబట్టి పిల్లలు మన మాట వినే విధంగా మనం తయారు చేసుకోవాలి. వింటాడండి, కానీ ఇవాళ తిక్కలో ఉన్నాడు అని అనకూడదు. ఇవాళ ఎందుకు రావాలి తిక్క? పెద్దలను యందు అపారమైనటువంటి గౌరవ విశ్వాసాలని పెంచే విధముగా పిల్లలకి నడవడిక నేర్పించడం మంచిది. మే పది తర్వాత చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది. అలాగే క్రమంగా విజయాలను కూడా పొందుతారు. బద్ధకం వదిలిపెట్టండి చాలు. కుటుంబ విషయములో కుంభరాశి జాతకులకి కొంత మిశ్రమంగా ఉంటుంది, ముభావుగా ఉంటారు. అన్నీ నడుస్తూ ఉంటాయి, భోజనాలు పానీయాలు అన్నీ నడుస్తాయి ఇంట్లో, కానీ ముభావత్వం ఉంటుంది. ఈ ముభావత్వము ఏదో బాధ ఉందని కాదు, తీరా చూస్తే ఏమీ లేదు, కానీ ఎందుకో ఆలోచన చేస్తూ ఉంటుంది.
పుష్కర స్నానాన్ని కుంభరాశి వారు చేయటం మంచిది. ఈ యొక్క మే మాసములో నర్మదా నదీ పుష్కర స్నానాన్ని కుంభరాశి వారు చేస్తే శని భగవంతుని యొక్క పరిపూర్ణ కటాక్షం పొందవచ్చు. ఆర్థిక పరముగా కుంభరాశి వారికి నెల ప్రారంభములో చాలా ఆనుకూలముగా ఉన్నప్పటికీ ప్రతికూలమైనటువంటి ఫలితాలే కనబడుతున్నాయి. అనుకూలముగా ఉంటుంది, జీతం వచ్చింది కాబట్టి, కానీ ఖర్చులు కూడా ఉంటాయి, ప్రతికూలము కాబట్టి కొంత నత్త నడకన సాగుతూ ఉంటుంది. కొంత ఒక పదవ తారీఖు దాకా కంగారు పడవద్దు, విజయాన్ని పొందుతారు. గృహానికి సంబంధించినటువంటి విషయంలో మంచి నిర్ణయాన్ని తీసుకోండి. తొందరపాటుతో ఇక్కడ కొని అక్కడ కొని అది మార్చి ఇది మార్చి మొత్తం అంతా కూడా కలగాపులగం చేయకూడదు. సక్రమమైనటువంటిది మంచిది ఒకటి కొనుక్కొని విశాలంగా మీరు అనుభవించండి జీవనాన్ని. పిల్లల భవిష్యత్తు కోసమనో ఇంకొకటనో అప్పులు చేసి అనారోగ్య పాలు అవ్వకూడదు. ముందు బుద్ధిలో ఒక స్థిరత్వాన్ని పొందగలగాలి. ఆరోగ్యపరముగా కూడా దృఢత్వాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకి విదేశాలలో ఉన్నటువంటి వారికి కొంత స్థానచలనం ఉంటుంది. అది అనుకూలిస్తే ప్రయత్నము సఫలమవుతుంది. ప్రతికూలించిందనుకోండి ఇంకొక ఉద్యోగం దొరుకుతుంది. ఓపికతో ఉండండి. ఆడవారు మిత్రుల విషయంలో కానీ తల్లిదండ్రుల విషయంలో కానీ మాట తోలనాడద్దు. వచ్చేస్తుంది తెలియకుండా, మాటను తోలనాడద్దు. అవసరమైతే మీ మిత్రులకు కానీ తల్లిదండ్రులకు కానీ క్షమాపణ చెప్పండి, తప్పే లేదు. అయ్యో పొరపాటున మాట్లాడాను ఏదో ధ్యాసలో క్షమించమ్మా అంటే నష్టమే లేదు. ఎట్లాగో విదేశస్తుల పదం మన దగ్గర ఉంది కదా, స్వారీ అనేది, దాన్ని వాడదాం. ఆ విధముగా కొంత మనము మానసికమైనటువంటి ప్రశాంతతని పొందుతున్నట్లయితే మాసాంతములో మంచి ప్రయత్నములు మంచి ఫలితాలని మనం పొందగలుగుతాం. ప్రయత్నం బాగుండాలి అంటే మాసం ప్రారంభం నుంచి కూడా మంచి ప్రయత్నం ఉండాలి. మాసాంతములో మంచి ఫలితాలను పొందుతాం. రాజకీయములో ఉన్నటువంటి వారికి కూడా ఆనుకూలమైనటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ప్రత్యర్థి నుంచి కూడా మంచి శుభవర్తమానమే అందుతుంది. ఆధ్యాత్మికంగా ఉండటము మాసాంతములో చాలా మంచిది. ప్రతిరోజు ఉండమనే అంటాము, కానీ రోజు కష్టము కదండి. ఒకరోజైనా ఒక నలభై ఒక్క రోజు దీక్ష పెట్టుకుని ప్రతిరోజు కూడా ఆవునేతితో దీపారాధన చేయండి కుంభరాశి వారు.
గృహములో ఉన్నటువంటి దారిద్ర్యం తొలగుతుంది. మీరంతా అనుకుంటున్నారు ఇంటికి వెళితేనే చాలా కష్టముగా ఉంది అని, బరువుగా ఉంది అని. కాబట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి అప్రశాంతత, నెగిటివ్ ఎనర్జీని తీసివేయండి. గోమయముతో చేసినటువంటి పిడకలతో పొగని వేయండి. గో ఆధారితమైనటువంటి ఉత్పత్తులతో చేసినటువంటి ధూపాన్ని వేయండి, మంచిది. ప్రతిరోజు కూడా కుంభరాశి జాతకులు విష్ణు సహస్రనామం వినటం మంచిది. విష్ణు సహస్రనామం విన్నా, ఒకవేళ ఖాళీగా ఉన్నాము అనుకుంటే రాసినా మంచిది. స్పష్టంగా రాయండి, సత్ఫలితాలని పొందగలుగుతారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. గృహములో అప్రశాంతత తొలగుతుంది. న్యాయపరమైనటువంటి పోరాటాల యందు కుంభరాశి వారు విజయాన్ని పొందుతారు. పోలీసు వారితో విద్యార్థులు కానీ వ్యాపారవేత్తలు కానీ జాగ్రత్తగా ఉండాలి. తల దించుకునేటువంటి పనులని మనం చేయకూడదు. మనము సరదాగా చేసినటువంటి ఒక పని మనకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మితమైనటువంటి వేగముతో వెళ్ళటమే మంచిది. పది నిమిషాలు లేట్ అవుతుంది, అరగంట లేట్ అవుతుంది, ప్రాణమైతే ఉంటుంది. కాబట్టి తద్వారా విజయోపేతమైనటువంటి జీవనాన్ని పొందాలి అంటే కుంభరాశి వారు మే నెలలో తప్పనిసరిగా విష్ణు ఆరాధనని చేసుకోవాలి. విష్ణు దర్శనం, విష్ణు సహస్రనామ శ్రవణం, గోదర్శనం, గోశాల పోషణ ఇవన్నీ కూడా శుభ ఫలితాలని కుంభరాశి వారికి ఇస్తుంది. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి వాత నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది.
నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము పన్నెండు సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే పన్నెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే పన్నెండు. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఏడు గంటల పదిహేను నిమిషాలు ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరిన తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ పన్నెండు రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద ఇరవై ఏడు నక్షత్రాల కోసమని, తొమ్మిది గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే మూడో తారీఖు నుంచి, రెండు వేల ఇరవై నాలుగు మే మూడు శుక్రవారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం, మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది.
ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.